గోకులం జ్యువెలర్స్ 20,000కు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి 5,000 ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ఓకే. ఓకే. అయితే ఇప్పుడు భగవంతుడికి చాలా మంది మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. కొంతమంది ఆ మొక్కులు మర్చిపోతుంటారు. కొంతమంది గుర్తున్న మొక్కులు చెల్లించరు. ఇటువంటి క్రమంలో దోషం ఏమైనా కలిగే అవకాశం ఉంటుందంటారా?
వాక్కుకు మనస్సుకు రెండు శక్తులు ఉంటాయమ్మా.
హ్మ్.
మన వాక్కు మన మనస్సు విశ్వంలో ఉండే శక్తులకు ఇంటర్లింక్ అయి ఉంటాయి.
హ్మ్.
మీరు పుట్టినప్పటి దగ్గర నుంచి ఏ పూజలు చేయనక్కర్లేదు, ఏమీ చేయనక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
మీరు కేవలం సత్యమే మాట్లాడుతూ, డిప్లొమాటిక్గా సమయస్ఫూర్తిగా సత్యమే మాట్లాడుతూ, అబద్ధం చెప్పమనట్లేదు.
హ్మ్. హ్మ్.
సమయస్ఫూర్తి అంటే సత్యమే మాట్లాడుతూ ఉంటే మీరు మాట్లాడేటువంటి అక్కడ తప్పు అది అయినప్పటికీ అది సత్యమే అవుతుందమ్మా.
హ్మ్. హా!
అది సత్యం మన వాక్కుకు విశ్వంలో ఉండే శక్తులు సహకరించి అది సత్యం చేస్తాయి. ఇది పూజలతో సంబంధం లేదు, పూజ మళ్ళీ ఆప్షనల్ అక్కడ.
ఓహ్! ఆ!
మీరు సత్యం మాత్రమే మాట్లాడగలిగితే ఎటువంటి కష్ట పరిస్థితి అయినా సరే డిప్లొమాటిక్గా ఉండి సత్యం మాత్రమే మాట్లాడగలిగితే విశ్వంలో ఉండే శక్తులు మనకు సహకరించి అది చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మీరేమన్నారు? ఇంకోటి, మనస్సుతో కూడా, మనస్సు ఎంతో అపవిత్రమైన భావనతో ఉంటుంది. ఆ చిత్తం సందర్భంలో చెప్పాం.
అవును.
ఆ పూర్తి పవిత్రమైన భావనలో ఉన్నప్పుడు మనం ఏం కోరుకున్నా సరే అది ఫలిస్తుంది.
హ్మ్.
ఇక్కడ మనం నార్మల్ సబ్జెక్టుకు వచ్చినప్పుడు వాళ్ళ కోరికలు తీర్చుకోవటం కోసం నేను ఇది సమర్పిస్తాను అని వాళ్ళే కోరుకుంటారు.
హ్మ్. అవును. అవును.
వాళ్ళు కోరుకున్నప్పుడు వాళ్ళు తీర్చకపోతే వాళ్ళదే కదా తల్లి తప్పు.
తప్పు. అవును.
వాళ్ళు తప్పు చేసి మళ్ళీ నేను తీర్చకపోతే ఏమైనా అవుతుందా అని అడగటం కూడా అది మూర్ఖత్వమే అంటారు తల్లి.
హ్మ్. అవును.
అవునా కాదా?
అవును. అయితే కొంతమంది డిలే చేస్తుంటారు బాగా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ క్షేత్రం దూరంగా ఉండొచ్చు. వెళ్ళటానికి వీలు కాకపోవచ్చు. మళ్ళీ వెళ్దాం, మళ్ళీ వెళ్దాం అలా పోస్ట్‌పోన్ అవుతూ ఉంటుంది. అట్లా కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. మేము వెళ్ళాలనుకుంటున్నాం కానీ ఏంటో అన్ని ఆటంకాలొస్తున్నాయి. మరి ఆ మొక్కు చెల్లించుకోలేకపోతున్నాము. దీనివల్ల మాకేమన్నా ఇబ్బంది కలుగుతుందేమో అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా!
భగవంతుడు అవకాశాలు ఇస్తాడు తల్లి.
హ్మ్.
అందుకే సత్యనారాయణ వ్రతకథలో మూడో కథ మీరు గమనిస్తే ఆ వైశ్యుడికి సంతానం కలిగిన తర్వాత నేను వ్రతం చేస్తానంటాడు, కానీ చేయలేదు.
అవును. అవును. హ్మ్. చేయలేదు.
చివరికి వాళ్ళ భార్య గుర్తు చేస్తుంది, ఏమండి వ్రతం చేద్దామా అంటే మన అమ్మాయి వివాహ సమయంలో తప్పక చేద్దామంటాడు.
హ్మ్.
అమ్మాయికి పుట్టిన 11వ రోజు అమ్మాయి నామకరణం అప్పుడు గుర్తు చేస్తుంది.
నామకరణం.
వివాహం ఎప్పుడండి? ఎన్నేళ్ల గ్యాప్ ఉంది?
అవును.
అన్నేళ్ల గ్యాప్లో వెళ్ళొచ్చు కదా.
హ్మ్.
అతడు మర్చిపోయి అహంకారంతో ప్రవర్తించాడు కాబట్టి భగవంతుడు శిక్షించాడు.
ప్రవర్తించు. అవును.
ఇక్కడ కూడా మనం ఆ కథని మన జీవితానికి ఇంటర్లింక్ చేసుకోండి.
హ్మ్.
మీ ఎంతకు మీరే కోరిక కోరుకొని మీరు తీర్చకుండా మీరే అహంకారంతో ప్రవర్తిస్తున్నారంటే అటువంటి శిక్షలు ఆటోమేటిక్గా పడుతున్నాయి.
హ్మ్.
అవి భగవంతుడు అలా చేయటానికి కారణం మీరే.
హ్మ్.
మీరే మాట ఇచ్చారు, మీరే తప్పు చేశారు. శాస్త్రంలో ఒక్కదానికి పరిష్కారం లేదు తల్లి.
హ్మ్.
ఏదో చెప్పగలరా?
ఆ! ఏంటండి?
కృతజ్ఞత.
ఓహ్!
కృతజ్ఞత కాదు, కృతజ్ఞత.
జ్ఞత. దానికి దీనికి తేడా?
కృతజ్ఞత అంటే గ్రాటిట్యూడ్, కృతజ్ఞత అంటే ఇన్గ్రాటిట్యూడ్.
ఆ! ఓకే.
ఇన్గ్రాటిట్యూడ్ అంటే తెలుసు కదమ్మా.
హ్మ్. ఎవరికైనా మనం కృతజ్ఞత తెలుపుకోవాలని మనలో మనకు అనిపించడమా?
కృతజ్ఞతా భావం అనేది గ్రాటిట్యూడ్, కృతజ్ఞత గ్రాటిట్యూడ్ అనేది మోసం చేయటం తల్లి.
హ్మ్. హ్మ్.
దాన్ని అలాంటి దాన్ని రాక్షసులు లేదా కుక్కలు కూడా అటువంటి శవాన్ని వాసన కూడా చూడవు.
హ్మ్.
కృతజ్ఞతా దోషం ఉన్న వాళ్ళని ఇన్గ్రాటిట్యూడ్, అన్గ్రాటిట్యూడ్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో.
హుహు. ఓకే. ఓకే. ఆహా!
సో శాస్త్రంలో దానికి పరిష్కారం లేదు. మనం ఎప్పుడూ ఆ కృతజ్ఞతగా బ్రతకూడదు, కృతజ్ఞతగా బ్రతకాలి.
హ్మ్. ఓకే.
పదాలు జాగ్రత్తగా చూడ
ఇంత వత్తులు మనం పలికే విధానం మారితేనే ఎంతో అర్థం మారిపోతుంది.
మారిపోతుంది తల్లి.
హ్మ్.
కృతజ్ఞత అంటే మనం చూపించుకునేటువంటి ప్రేమ భావం, అవునా కాదు తల్లి?
హ్మ్. అవును. అవును.
మీ అమ్మగారు రోజు అన్నం చేసి మీరు పెడుతున్నారు, మీరు ఆవిడికి చూపించవలసింది ఏంటి? కేవలం ప్రేమే.
అవును.
ఆవిడ పైన అరిచి గోల చేసి ఇదంతా చేస్తే ఆవిడకి ఏమవుతుంది? బాధపడతారు.
బాధ కలుగుతుంది.
ఆవిడ కృతజ్ఞతగా మీరు చూపించవలసింది ప్రేమ, అంతే.
హ్మ్.
ఇక్కడ కూడా వాళ్ళు సహాయం చేసినప్పుడు మీరు చూపించవలసింది కేవలం ప్రేమే. ఆ ప్రేమ చూపించకుండా వాళ్ళని మీరు మోసం చేశారంటే అటువంటి దానికి శాస్త్రంలో పరిష్కారమే లేదు.
ఓకే. హ్మ్.
పరిష్కారం లేదంటే వాళ్ళు ఎంత తప్పు చేశారనేదే అర్థం తల్లి.
ఓకే. అయితే అండి మన హిందూ ధర్మం విషయానికొస్తే మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి చేతుల్లో ఉంది. మనం పోరాడాలి అని చెప్పి మనం ఇందాక మాట్లాడుకున్నాం.
అవును తల్లి,
మనం పోరాడాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ మనలో మనమే కులాలు, కులాలు అని చెప్పి వాదించుకొని, గొడవలు పెట్టుకొని పెద్ద పెద్ద తగాదాలకు కూడా వెళ్ళే సందర్భాలు చూస్తున్నాం. మా కులం గొప్ప అని, మా కులం గొప్ప అని చెప్పి. నిజంగా శాస్త్రంలో ఈ కులాలు, ఈ వర్ణాలు ఇవన్నీ ఉన్నాయా? ఇలా కొట్టుకొని పోతూ ఉంటే మనం ఇంకా మన ధర్మం గురించి మాట్లాడేది, కాపాడుకునేది అసలు ఎప్పుడు?
మంచి ప్రశ్న తల్లి. వర్ణం అనేటువంటి వ్యవస్థ మన ధర్మంలోనే ఉంది.
హ్మ్.
మనకు వేదాల్లో కూడా దీనికి ప్రమాణం కనపడుతుంది.
హ్మ్.
వర్ణ వ్యవస్థ వర్ణాన్ని ఆధారం చేసుకుని ఆ కులాన్ని ఏర్పడింది తల్లి.
హ్మ్.
ఉదాహరణకు మీరన్నారు వైషమ్యం వేరు, ఇక్కడ ఈ కుల పద్ధతి వేరు.
హ్మ్.
జాగ్రత్తగా గమనించండి. మన ధర్మంలో ఆ వ్యవస్థ చెప్పిందంటే ఆ వ్యవస్థ పరస్పర అవగాహన, పరస్పర సహకారంతో మాత్రమే ఉండేది.
యాహ్! హ్మ్.
ఒక్క 300 ఏళ్ళు వెనక్కి వెళ్దాం తల్లి.
అలాగే.
300 ఏళ్ళు వెనక్కి వెళ్ళినప్పుడు మనకు ఇప్పుడు ఉండేటువంటి ఈ గేటెడ్ కమ్యూనిటీ సిస్టమ్ ఉంది. ఆ గేటెడ్ కమ్యూనిటీ సిస్టమ్ని ఆ కమ్యూనిటీ సిస్టంలో ఉండేవారు. ఉదాహరణకు ఇప్పటికీ దూదేకుల బజార్ అని, కుమ్మరి వీధి అని, సాల వీధి అని ఇలాంటి పేర్లు మీరు వింటున్నారా?
హ్మ్.
చూసారా?
అవునండి.
ఆ వీధి అంతా అప్పటివే తల్లి, పేర్లే మారలేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు మనుషులు అక్కడ ఉండేటువంటి వాళ్ళ భావజాలంలో మార్పులు వచ్చాయి.
హ్మ్.
ఆ కుమ్మరి వీధి అన్నప్పుడు ఆ కుండలు చేసుకునే వాళ్ళంతా పరస్పరంగా ఒక చోటు ఉండేవారు, అగ్రహారం అంటారు.
ఆహా!
ఈ బ్రాహ్మణులందరూ ఒక చోటు ఉంటారు, ఈ వైశ్యులంతా ఒక చోటు ఉంటారు.
అవును. బ్రాహ్మణులు. హ్మ్.
ఇలా ఉండటం ద్వారా చాలా మేలు జరుగుతుంది తల్లి.
హ్మ్.
ఏంటండి?
ఈ ఉదాహరణకు కుమ్మరి పని చేసుకునేవారు ఉన్నారనుకోండి, కుమ్మరి పని చేసుకునే వారందరూ ఒక చోట ఉండడం ద్వారా వాళ్ళలో వాళ్ళకు స్నేహం కలుస్తుంది.
హ్మ్. ఐక్యతాభావం.
ఎవరు 100% ఎవరు ఒకరు తగ్గించుకోవాలనేటువంటి భావన ఎవరికి ఉండదు. ఎందుకంటే అందరూ ఒకటే పని చేస్తున్నారు.
అవును.
ఆ పక్కనుండేటువంటి వేరే వృత్తి చేస్తున్న వాళ్ళు కూడా వీళ్ళు తక్కువ వాళ్ళనే భావన లేదు తల్లి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరుపులు కుడతారు, పరుపులు కుట్టే వాళ్ళకు కుండలు చేసే వాళ్ళకు వీళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అనే భావన ఎవరికీ లేదు.
హ్మ్.
ఈ వైషమ్యం వచ్చిందే బ్రిటిషర్లు మనల్ని గణనగా మీరు ఈ కులం అంటే పేర్లు మనవే, ఆ వైషమ్యాలు ఎవరికి ఉండేవి కాదమ్మా.
హ్మ్.
ఎవరు ఏ వృత్తి చేస్తున్నా వారి వృత్తిలో వారికి గౌరవం ఉండేది. దాదాపు వాళ్ళు అప్పట్లో వాళ్ళ వృత్తుల నుంచి వీళ్ళకు అమ్మాయిలు ఇవ్వటం, వీళ్ళ అబ్బాయిలు ఇవ్వటం కూడా చేసుకునేవారు.
ఆహా!
కానీ ఎవరి వృత్తిని వాళ్ళు గౌరవించేవారు. ఇలా చేసుకున్నప్పుడు ఏమైనా ఇబ్బంది అమ్మా?
లేదు.
ఇక్కడ ఇంకో మరో సౌలభ్యం ఏంటంటే ఇప్పుడు ఈ కోర్టులు, ఈ చట్టాలు, ఈ జ్యుడిషియరీ సిస్టమ్ కూడా ఆ చట్టం ముందు పనిచేయవు.
హ్మ్. అవును.
ఏంటంటే వీళ్ళందరూ ఒకే వీధిలో ఉన్నారమ్మా, వీళ్ళందరికీ ఒక పెద్ద ఉంటారు, అవునా తల్లి?
హ్మ్. హ్మ్. అవును.
ఆ పెద్ద ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఏదైనా తప్పు చేశారనుకోండి, వాళ్ళకు ఓ భావన ఉంటుంది, వీళ్ళు మమ్మల్ని గ్రామం నుంచి ఏమైనా పంపిస్తారేమో, కులం నుంచి వెలేస్తారేమో అనే భావంతో వాళ్ళు తప్పు చేయకుండా చాలా జాగ్రత్తగానే బ్రతికేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అటువంటి వ్యవస్థ మనకుందా?
లేదు.
మనల్ని తప్పు చేస్తున్నామని కంట్రోల్ చేసే వ్యవస్థ ఏముంది? ఒక గొప్ప సిస్టమ్ చూపించండి.
లేదు. హ్మ్.
దానికంటే ముందు కేవలం క్యాస్ట్గా ఆ పేరు పెట్టుకోవటం కంటే ఆ వ్యవస్థ ఎంత మంచిదో గమనించండి.
అవును. హ్మ్.
ఆ వైషమ్యానికి మీరు నేను ఖచ్చితంగా వ్యతిరేకించవలసిందే.
అవును.
ఆ కులంలో దాన్ని ఆ కులం పేరు చెప్పి ఒకరిని అణిచివేత చేస్తున్నారంటే 100% ప్రతి ఒక్కరూ దాన్ని వ్యతిరేకించవలసిందే.
హ్మ్.
కానీ దాని ద్వారా ఎంత మేలు జరుగుతుందో పరిశీలన చేయండి.
అవును. హ్మ్.
అందుకోసం ఆ తప్పులు ఎప్పుడు జరిగేవాళ్ళు కావు. అప్పుడు ఆ కోర్టుల పని ఎక్కువగా ఉండేది కాదు, న్యాయ వ్యవస్థ పని అసలు ఉండేదే కాదు, అంతా ఆ కుల పెద్దే చూసుకునేవారు.
ఉండేది కాదు. ఆ! చూసుకునేవారు.
ఎందుకంటే ఆ వ్యవస్థ అంత పెద్దగా ఉండేది.
హ్మ్. అవును.
ఇలా ఉన్నప్పుడు ఆ ఒకసారి భారతదేశం పైన ఈ మొఘలులు దండెత్తినప్పుడు లేదా బ్రిటిషర్లు దండెత్తినప్పుడు కేవలం క్షత్రియులు మాత్రమే యుద్ధం చేయలేదమ్మా, ప్రతి ఒక్కరూ వచ్చారు.
హ్మ్. హ్మ్. ఆహా!
ప్రతి కులం కలిసి భారతదేశానికి స్వాతంత్రం రావటానికి పోరాడారు.
హ్మ్.
మొట్టమొదటగా ఈ దేశానికి ఈ మొఘళ్ళు వచ్చేటప్పుడు దాహీర్ సేన్ అనేటువంటి రాజు, బ్రాహ్మణుడు రాజుగా ఉండి తను కాపాడాడు దేశాన్ని.
హ్మ్. ఆహా!
ఇలా ప్రతి కులం నుంచి వారందరికి వారి శక్తి కొలదిగా వారు పోరాటం చేశారు. వారు పోరాటం చేస్తే మనకి ఇంత స్వాతంత్రం సిద్ధించింది తల్లి.
హ్మ్.
ఈ వైషమ్యాలనేవి ఈ మొఘలుల కంటే బ్రిటిషర్లు తెలివిలో కాస్త ఎక్కువగా ఉన్నారు.
హ్మ్.
అందుకే వాళ్ళు మన గ్రంథాలన్నిటినీ దోచుకెళ్లారు, మన జ్ఞానాన్ని తస్కరించారు, వాళ్ళ ఆలోచనలో మనల్ని విభజించి, అందుకే వాళ్ళ రూలే డివైడ్ అండ్ రూల్.
అవును. హ్మ్. తస్కరించి. హ్మ్.
ఆ డివైడ్ అండ్ రూల్ అని ఉన్నప్పుడు ఆ రూల్ వాళ్ళు అలా చేయటానికి ఇక్కడ మనల్ని ఈ వైషమ్యాలు సృష్టించి వెళ్ళారు.
హ్మ్.
మనం వైషమ్యం లేకుండా మన పద్ధతిని సక్రమంగా మనం చేసే పనిని మనం చేసుకోగలిగి తప్పకుండా మనం ధర్మరక్షణలో పాటు పడతాం తల్లి.
హ్మ్. హ్మ్. ఈ భేదం ఫస్ట్ మనలో పోవాలి. హ్మ్.
నా కులం ఎక్కువ ఇంకో కులం తక్కువ అనే భావన ఎప్పుడైతే పోతుందో ఈ కుల వ్యవస్థ అంతా ఖచ్చితంగా సరైన సక్రమమైన మార్గంలోనే ఉంది తల్లి.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు కరెక్ట్‌గా మనం అనుకున్న పద్ధతిలో వెళ్ళాలి అన్నా, ఇలాంటి వివక్షలు లేకుండా ఉండాలి అన్నా, మన ధర్మం గురించి మనం కరెక్ట్‌గా తెలుసుకోవాలన్నా కూడా, మనం అంటే ఇంట్లో చిన్న పిల్లలప్పటినుంచే ఈ విధానం అనేది అలవాటు చేయాలంటారా?
చేయాలండి.
హ్మ్.
దీనికి విద్యా వ్యవస్థ కూడా సహకారం అందించాలి.
హ్మ్.
ఎంతవరకు ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి ఎప్పుడు మీరు బోధన చేస్తూ ఉండలేరు కదా.
అవును.
అందుకే మన విద్యా వ్యవస్థ కూడా సరిగ్గా ఉన్నప్పుడు ఇటువంటివన్నీ సమానత్వం ఏంటి అనే క్లారిటీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టుల్లాగా సమానత్వం అంటే ఒక రకంగా బోధించకూడదు.
హ్మ్.
మన సమానత్వం ఏంటి, మన పద్ధతి ఏంటి, మన విధానం ఏంటి, మన సంస్కారం ఏంటి, ఇటువంటివన్నీ మనం బోధించినప్పుడు వాళ్ళకి ఎక్కుతాయి.
హ్మ్.
అప్పుడు ఈ వ్యవస్థ మంచిదే, ఆ వ్యవస్థలో వచ్చిన వైషమ్యాలు మంచివి కావు.
అవును.
ఆ పద్ధతి వాళ్ళకి తెలిసినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటిస్తారు తల్లి.
హ్మ్. విద్యా వ్యవస్థలో మార్పులన్నారు కదండీ! విద్యా వ్యవస్థలో మార్పులు అనంటే మీరు చెప్పొచ్చేది ఏంటి అసలు?
విద్యా వ్యవస్థలో మనకు విద్య ద్వారా మనం పొందేది ఏంటమ్మా? మీరు జ్ఞానం.
జ్ఞానం. హ్మ్.
ఆ జ్ఞానం పొంది ఏం చేస్తున్నారు? డబ్బులు మాత్రమే సంపాదిస్తున్నారు.
అవును.
రైట్?
హ్మ్.
కానీ విద్య ద్వారా ముందు పొందవలసింది జ్ఞానం కాదమ్మా. జ్ఞానం కంటే ముందు కొన్ని స్థాయిలు ఉన్నాయి. విద్యా దదాతి వినయం.
హ్మ్.
విద్య ఇవ్వాల్సింది వినయం.
వినయం.
వినయాద్యాతి సాంప్రతాం, క్యారెక్టర్.
హ్మ్.
ఆ వినయం ద్వారా మీకు క్యారెక్టర్ వస్తుంది.
హ్మ్.
తర్వాత మీకు డబ్బులు అనేటువంటి మొదలవుతాయమ్మా.
ఓకే.
క్యారెక్టర్ లేకుండా, వినయం లేకుండా మీకు ఈ జ్ఞానం ద్వారా ఈ సంపద ఎలా వస్తుంది? ఆ జ్ఞానం అని కూడా అనలేదు, కేవలం నాలెడ్జ్.
హ్మ్.
జ్ఞానం వేరు, నాలెడ్జ్ వేరు.
నాలెడ్జ్.
జ్ఞానం అనేది పూర్తి వేరే స్థాయి.
హ్మ్. అవును.
ఆ నాలెడ్జ్ అనేది భౌతికంగా మీరు యూట్యూబ్లోనూ గూగుల్లో చూసినా సరే ఆ నాలెడ్జ్ పొందవచ్చు. కానీ మీరు వినయం నేర్చుకోవాలన్నా, క్యారెక్టర్ పొందాలన్నా అవన్నీ ప్రారంభ స్థితిలో నుంచే ఉండాలమ్మా.
ఓకే.
ఆ స్థితి ఇప్పుడు మనకు వ్యవస్థ నేర్పించటం లేదు.
హ్మ్. అవును.
1947 స్వాతంత్రం నుంచి 1977 వరకు మన భారతదేశ విద్యాశాఖ మంత్రులందరూ భారతదేశంలో ఉండే చరిత్రని భ్రష్టు పట్టించారమ్మా.
హ్మ్. ఆ!
భ్రష్టు పట్టించినప్పుడు మీకు మీ దేశం పైన, మీ ధర్మం పైన గౌరవం లేకుండా చేశారు.
హ్మ్.
మీకు ఇప్పుడు భారతదేశం గురించి ఒక్క నిమిషం చెప్పండి అంటే ఏం చెప్తారు మీరు?
హ్మ్.
చెప్పండి అంటే చెప్పలేరు.
అంతే.
ఒక 30 సెకండ్లు చెప్పండి అంటే భారతదేశం గొప్పది, నా మాతృభూమి, ఇక్కడుండే ప్రజలందరూ సహోదరులు అని ప్లేయర్లో చెప్పేది చెప్పగలరు.
హ్మ్. చెప్పడం వరకే.
కానీ వ్యక్తిగతంగా భారతదేశమైన ఆత్మ ఏంటి, ఈ భారతదేశం ఇంతలా నిలబడడానికి కారణం ఏంటి, దీనికి శక్తి ఏంటంటే చెప్పడానికి వాళ్ళకి ఆలోచన, థాట్స్ ఇవ్వటం లేదు
అంతే. హ్మ్. హ్మ్. ఉండదు. అవును. ఏదైనా ఫార్మాలిటీకే. ఇప్పుడు మీరన్నట్టుగా శ్లోకాలు, స్లోగన్స్ ఏదైతే చెప్తున్నామో, అది ఫార్మాలిటీకి కాసేపు స్కూల్‌లో చెప్పాలంటారు కాబట్టి చెప్తాం అంతే.
చెప్తారు, అంతే తప్ప పాటించటం తక్కువ అయిపోయింది.
హ్మ్. అవును. అవును.
ఆ సహోదరులు నా భారతీయులందరూ నా సహోదరులు ఉన్నప్పుడు ఇప్పుడు ఇక్కడ వైషమ్యాలు ఎందుకుంటాయి?
హ్మ్.
అందుకే మనకు గురుకుల వ్యవస్థ అని ఉండేదమ్మా, మీరు గమనించారు.
అవును. అవును.
ఇప్పటికీ నేను అటువంటి వ్యవస్థలోనే చదువుకున్నాను వేదం.
హుహు.
అటువంటి వ్యవస్థలో ఉన్నప్పుడు ఏంటంటే మాకు మొట్టమొదటిగా వినయాన్ని నేర్పిస్తారు.
హ్మ్.
వినయాన్ని నేర్పించాక వినయంతో పాటు సంస్కారం వస్తుందమ్మా.
ఆ!
పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, మనకంటే తక్కువ వయసున్న వారితో ఎలా మాట్లాడాలి, ప్రత్యేకించి మాకు స్త్రీలతో మాట్లాడే విధానం బాగా నేర్పించేవారు.
హ్మ్.
అందుకే నేను ఇంతసేపు మాట్లాడే మాటలు మీరు నన్ను గమనిస్తే నేను తల్లి అనే పదం దాటెక్కడా మీరు దాట రాలేదు.
హుహు. అవునండి.
హ్మ్.
మాకు ముందు ఆ సంస్కారం బాగా నేర్పిస్తారమ్మా.
హ్మ్.
ఆ సంస్కారం మనకి ఇక్కడ రాగలిగితే ఈ పాఠశాలలో ఇప్పుడు మనకు కావాల్సింది విద్య, వినయం, సంస్కారం, క్యారెక్టర్.
అవును. హ్మ్.
ఈ నాలుగు మనం పొందగలిగితే వాళ్ళు నేర్పించే నాలెడ్జ్ నేర్పించకపోయినా మనకు అవసరం లేదమ్మా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు అందరూ మీరు బీటెక్ చదవకపోయినా సరే మేము జాబులు ఇప్పిస్తామనే వాళ్ళు వస్తున్నారు కదా,
వస్తున్నారు. చదివినా కూడా చదువుకు తగ్గ ఉద్యోగాలు లేకుండా ఎవరికి వారు నచ్చింది చేసుకునే పరిస్థితులే ఎక్కువగా చూస్తున్నాం.
అవును వచ్చేసింది. మీరు ఎంసీఏ చదివినా ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు, ఎంఎస్ చేసినా ఉద్యోగం చేసే పరిస్థితి లేదు.
అవునండి. హ్మ్.
అంత రెసిషన్, ఇన్ఫ్లేషన్ విపరీత తారాస్థాయిలో ఉంది.
అవును.
ఆ తారాస్థాయిలో ఉన్నప్పుడు మనల్ని కాపాడేది క్యారెక్టర్, అవునా కాదా తల్లి?
హ్మ్. అవును.
ఆ క్యారెక్టర్ ఉన్నప్పుడు, ఆ సంస్కారం ఉన్నప్పుడు మనం ఎలా పని చేయాలని చెప్పి మనకు భారతీయమైన సంస్కారం నేర్పిస్తుంది తల్లి.
హ్మ్.
లేదంటే అటువంటి ఇన్ఫ్లేషన్ అనేటువంటి మోడ్ ఎక్కువగా ఉంది. ఈ విద్యా వ్యవస్థ ఏం చేస్తుంది, వాళ్ళకి ఏ జ్ఞానం అందించటం లేదు.
హ్మ్.
ఆ సందర్భంలో వై జంక్షన్ ఉంటుంది తల్లి.
హ్మ్.
వై జంక్షన్ అంటే తెలుసు కదా.
హ్మ్.
ఇంకా వాళ్ళ అక్కడ ఇన్ఫ్లేషన్ ఆల్రెడీ ఉంది, వాళ్ళంతా చదువుకున్నారు, ఇక చదువుకానికి డబ్బులు కట్టాలి, ఉద్యోగం రావట్లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా అబ్దుల్ కలాం స్టోరీ చెప్పాను.
అవును. అవును.
ఆయన జాగ్రత్తగా వెళ్తే దేశానికి రాష్ట్రపతి అవ్వచ్చు, ఆయన జాగ్రత్తగా వెళ్ళకపోతే దేశాన్ని దోచుకునే దొంగలా అవ్వచ్చు.
దొంగలవ్వచ్చు.
అక్కడ ఆ వై జంక్షన్లో వీళ్ళు ఏ దారి తీసుకోవాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉంచారు తల్లి.
హ్మ్.
ఇక్కడ ధార్మికమైనటువంటి మార్గంలో ఉండే వరకు ఒక లక్షణం ఉంటుంది.
ఆ!
ఒక మంత్రం ఉందమ్మా, చెప్తాను.
అలాగే అండి.
యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాది గోచరాః ప్రేరయేత్ తస్య యద్భర్గః స్తద్వరేణ్యముపాస్మహే. ఈ మంత్రాన్ని అందరూ చదువుకోవచ్చు.
హ్మ్.
ఈ మంత్రంలో ఉన్న భావం ఏంటంటే, నా బుద్ధి ఎల్లప్పుడూ ధర్మమైన మార్గంలోనే ఉండుగాక, నాకు ఎల్లప్పుడూ ధర్మపరమైన ఆలోచనలు మాత్రమే రావాలి.
హ్మ్. ఆ!
ఇలాంటి వాళ్ళు ధర్మపరమైన ఆలోచనలు మాత్రమే చేసే వాళ్లకు సంకట పరిస్థితులు ఎక్కువ ఉండవమ్మా.
ఆహా!
వాళ్ళు ఎంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నా సరే దాన్ని చాకచక్యంగా హ్యాండిల్ చేయగలరు.
హ్మ్.
అందుకోసం మన భారతీయమైన ఆత్మ విద్యని ఇస్తుంది, వినయాన్ని ఇస్తుంది, దాంతోపాటు మోక్షం పొందే మార్గాన్ని కూడా ఇస్తుంది తల్లి.
మార్గాన్ని
సో మనం చదువుకునేటువంటి ప్రతి విద్య ఇలా భౌతికంగా ఉపయోగపడుతుంది, వినయాన్ని ఇస్తుంది, సంస్కారాన్ని ఇస్తుంది, ఆటంక పరిస్థితుల్లో ఉన్నప్పుడు తప్పిస్తుంది, ఇటు మోక్షాన్ని కూడా ఇస్తుంది.
హ్మ్. తప్పిస్తుంది. అవును.
మనిషికి కావాల్సిందేవే కదమ్మా, ఈ నాలుగు మించి ఏదైనా కావాలా?
అవునండి. ఏం లేదు. హ్మ్.
అందుకే ఈ విద్యా వ్యవస్థలో కావలసినటువంటి మార్పులు వినయం ఇచ్చే విద్య ఉండాలి.
మార్పులు. హ్మ్.
హాస్టల్స్ అంటే వ్యవస్థ ఉందమ్మా. హాస్టల్స్లో పెట్టుకోవటం కంటే ఇంట్లో పెట్టుకోవడమే చాలా ఉత్తమం.
ఉత్తమం. అవునండి.
ఎందుకంటే అక్కడ జరిగేటువంటి దారుణాలు వర్ణించలేనిగా ఉన్నాయి, అటువంటి దారుణాలు జరుగుతున్నాయి.
అవును.
దాంట్లో ఇంట్లో పెట్టడమే చాలా ఉత్తమం.
హ్మ్. హ్మ్.
అందుకోసం గురుకుల పద్ధతిని కాస్త అడాప్ట్ చేసుకొని ఇప్పుడు ఉండేటువంటి విద్యా వ్యవస్థ వాళ్ళ దాంట్లో మార్గాలు, వాళ్ళు చెప్పేటువంటి సబ్జెక్టులన్నీ మార్పు చేసుకుంటూ, మార్పు అంటే ఉదాహరణకు ఓ సబ్జెక్ట్ ఉందమ్మా, ఆర్య ద్రావిడ సిద్ధాంతం అంటారు, విన్నారా?
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఆర్య ద్రావిడ సిద్ధాంతాన్ని మ్యాక్స్ ముల్లర్ అనేటువంటి ఒకడు కనిపెట్టాడు.
ఓకే.
మ్యాక్స్ ముల్లర్ అనేటువంటి వాడు భారతదేశం ఎప్పుడూ రాలేదు, జర్మనీ, లండన్ ఆ ప్రాంతంలోనే కూర్చొని భారతదేశంలో ఉండేటువంటి మనం పవిత్రంగా భావించే ఋగ్వేదానికి భాష్యం రాశాడమ్మా.
హ్మ్. భావించే. ఓకే.
ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేశాడు.
వాడికి సంస్కృతం రాదమ్మా. మమ నామ అహమేవ సంభాషిత మమ నామ ప్రవీణ్ కుమార్ శర్మ అన్నాను అనుకోండి, అంటే నేను మాత్రం మాట్లాడుతున్నాను, నా పేరు ప్రవీణ్ కుమార్ శర్మ నేను చెప్పాను, వాడికి ఆ మాత్రం కూడా రాదమ్మా. అటువంటి వాడు ఋగ్వేదానికి భాష్యం రాస్తాడు. వాడి భార్యకు ఒక లేఖలో రాస్తాడు. అతడు Christian missionary East India Company అతనికి ఇస్తుంది. ఏం చెప్తాడంటే, మనం ఆఫ్రికాలో ఉండే వాళ్ళందరినీ మతం మార్చడానికి మనకు 200 ఏళ్ళు పట్టింది. భారతదేశంలో 400 ఏళ్ళైనా వాళ్ళు క్రిస్టియన్లుగా మార్చుకుపోవటానికి కారణం వాళ్ళకుండే సంస్కృత జ్ఞానమే. ఇక్కడ అందరికీ సంస్కృతం సూక్ష్మమైన పరిజ్ఞానం కొంచెమైనా ఉండేదమ్మా. ఆ పరిజ్ఞానంతో ఎవడేం చెప్తున్నాడనే విధానం ఉండేది. అటువంటి వాళ్ళందరూ ఈ ఆర్య ద్రావిడ సిద్ధాంతం అనే దాన్ని విభజించారు.
ఓహ్!
ఆర్యులు అనేవారు ఎక్కడి నుంచో ఇండో యూరోపియన్ నుంచి వచ్చి ఇక్కడ ఉండేటువంటి ద్రావిడుల్ని చంపేసి ఇక్కడ ఉండేటువంటి ద్రావిళ్ళ పైన ఆధిపత్యం చెలాయించి ఇక్కడ ఉన్నారని వాళ్ళు ఒక సిద్ధాంతం తీసుకొచ్చారు. దీని గురించి ఎంతోమంది పరిశోధన చేసి ఇది నిజం కాదు, ఇది తప్పు అని చెప్పి తేల్చారు.
హుహు. హ్మ్. ఆహా!
జైపూర్లో ఒక ఆయన డేర్ కూడా చేశారు, ఎవరైనా సరే ఆర్య ద్రావిడ సిద్ధాంతం అని నిరూపిస్తే 2 కోట్లు ఇస్తానన్నారు.
హ్మ్.
ఇప్పటికీ ఆ వీడియో యూట్యూబ్లోనే ఉంది. ఒక కాంక్లేవ్ పెట్టి చెప్పారమ్మా.
ఆహా! ఓకే. ఓకే.
సో అటువంటివన్నీ ఇంకా పాఠ్యాంశాల్లో బోధించబడుతున్నాయి. అది సత్యం కాదు, తప్పు అని చెప్పినప్పటికీ బోధించబడుతున్నాయి అంటే వాళ్ళని ఎంత రాంగ్ ట్రాక్లో తీసుకెళ్తున్నారో గమనించండి.
హ్మ్. హ్మ్. బోధిస్తుంది. అవును. హ్మ్.
అది తల్లి, ఇటువంటి మార్పులన్నీ మనం తీసుకొచ్చి మన విద్యా విధానాన్ని వాళ్ళు కాస్త మోడ్రన్గా చేయమనండి.
మార్పులు. ఓకే.
ఎందుకంటే ప్రతిదీ పాతకాల పద్ధతిగా తీసుకొస్తే ఇప్పుడు వాళ్ళంతా అడాప్ట్ చేసుకోవడం కష్టం.
అవును. కష్టమే.
అందుకు దాంట్లో ఉండేటువంటి తత్వాన్ని పట్టుకొని దాన్ని ఇప్పటి కాలంలో ఎలా అందించాలో నా దగ్గర ప్లాన్ కూడా ఉందమ్మా, నేను చెప్పడానికి సిద్ధంగా కూడా ఉన్నాను.
ఓకే.
ఆ వ్యవస్థని ఎలా చేయాలన్న దాని గురించి కూడా నేను కొద్ది రోజుల పాటు దీని గురించి తెలుసుకొని దాని సేకరణ కూడా చేసి పెట్టుకున్నాను.
హ్మ్.
సో మనకు ప్రతి దాన్ని ఎలా చేసుకోవాలన్న విషయాన్ని మనం ఏర్పాటు చేసుకోగలిగితే ఈ విద్యా వ్యవస్థలో ఇటువంటి మార్పులు కావాలి తల్లి.
అవునండి.
ఆ మార్పులు వచ్చినప్పుడు వాడికి ఆత్మహత్య చేసుకోవాలనే ఫీలింగ్ కలగకూడదు.
రాదు. హ్మ్.
లవ్లోనో లేదా ఎక్కడైనా మోసపోతే ఈ విద్య అతన్ని కాపాడుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అందుకే మాకు పాఠశాలలో ఉన్నప్పుడు వినయం, సంస్కారం వల్ల మేము ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే గాయత్రి మమ్మల్ని కాపాడుతూ ఉంటుందమ్మా.
హ్మ్.
ఇప్పుడు మాకు 8 ఏళ్ళ 9 ఏళ్ళకే పాఠశాలకు వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినప్పుడు ఉపనయనం చేస్తారు. ఉపనయనం చేసినప్పుడు ఈ గాయత్రి మంత్రం రోజు 3 సార్లు, అంటే 300 సార్లు, 300 రోజుకి పూటకి 108 సార్లు జపం చేయాలమ్మా. ఇలా చేసేటప్పుడు కాస్త 12-13 వేలు ఏ వయస్సు వచ్చేసరికి అతడికి మనస్సులో కామభావనలు పుడతాయి.
ఆహా! హ్మ్.
ఈలోపే మాకు గాయత్రి ఉండటం ద్వారా ఈ కామభావనలు మాలో పుట్టకుండా మేము వినయంగా సంస్కారవంతంగా పెరుగుతున్నామంటే కారణం ఇదేనమ్మా.
హ్మ్.
ఆ వినయం సంస్కారం ఇక్కడ విద్యా వ్యవస్థలో పోగొట్టుకుంటున్నాం, పోయింది లేదు కూడా.
హుహుహు. అవును.
అవునా కదా?
అవును.
ఆ మెకాలే సిస్టమ్ మనకు అంత ఇవ్వటం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ మెకాలే మనకి ఇవ్వాల్సినటువంటి సిస్టమ్ ఏంటి, అదే బాబింగ్టన్ లార్డ్ మెకాలే సిస్టమ్ ఈ విద్యా వ్యవస్థ ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఇప్పటికి అదే కంటిన్యూ అవుతుంది. కొంత కొంత మార్పులు చేశారు, ఇంకా చాలా మార్పులు జరగాలి.
హ్మ్.
జరిగితేనే భారతీయ విద్యా వ్యవస్థ పటిష్టంగా మూలాలు పోగొట్టుకోకుండా ఉంటుందమ్మా.
హ్మ్.
నిజంగా వాస్తవం అండి మీరు చెప్పింది. నిజంగా విద్య పిల్లలు ఇంట్లో ఉండడం కంటే ఎక్కువ స్కూళ్ళల్లోనే ఉండటం చూస్తున్నాం.
తల్లిదండ్రుల కంటే స్నేహితుల ప్రభావం పడుతుంది,
స్నేహితుల ప్రభావం ఎక్కువుంటుంది. అలాంటప్పుడు నిజంగా మీరన్నట్టుగా విద్యా వ్యవస్థలో గనక మార్పు వచ్చి, ఇలాంటి మంచి విషయాలు తెలియజేయడం గనక జరిగితే, ఇప్పుడు మనం ఏదైతే ఈ ఇబ్బందులు, ఈ అరాచకాలు, చిన్న చిన్న పిల్లల పైన అఘాయిత్యాలు ఇలాంటివి చూస్తున్నామో, ఇలాంటివి జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. నిజంగా ఒక పద్ధతిలో పిల్లల జీవితం అనేది ఉండటానికి నిజంగా అవకాశం ఉంటుంది.
తీసుకెళ్తుంది. అదే అమ్మా క్లిష్టమైన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
రేపు ఇన్ఫ్లేషనే వచ్చిందమ్మా. మొన్న అమెరికాలో ఎలక్షన్స్ జరిగాయి.
హ్మ్.
అంతకుముందు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు 8.7% ఇన్ఫ్లేషన్ ఉంది.
హ్మ్.
ఆ ఇన్ఫ్లేషన్ ఉన్నప్పుడు ఎంతోమంది భారతీయ విద్యార్థులకు ఉద్యోగాలు పొందలేకపోయారమ్మా.
అవును.
దాంతో చాలామంది మానసిక వేదన పడేవారు విపరీతమైన.
అవును.
నాకే చాలామంది ఫోన్లు చేశారు, ఉద్యోగం చేయాలంటే ఏం చేయాలండి, ఏ పూజ చేయాలండి అంటే ఏమీ దొరకనప్పుడు ఇటు వస్తున్నారు.
హ్మ్.
గమనించారా?
అవును. ఇంకా అవకాశం లేదు అన్నప్పుడు.
ఇంకా నాకు ఉద్యోగం లేదన్నప్పుడే దేవుడు గుర్తు రావటం కాదు, నీ నిత్య జీవితం అదైపోయి ఉండాలి.
హ్మ్. అవును.
అటువంటి సందర్భంలో క్లిష్టమైన పరిస్థితుల్లో సర్కిల్ అయినప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఉండాలమ్మా.
హ్మ్. ఉండాలి.
అభిమన్యుడు ఆ యుద్ధంలో అంతమంది ఎవరు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, ఆ చుట్టుపక్కల లక్ష్మణుడు అంటే ఇతనండి ఈ దుర్యోధనుడి కొడుకు, వీళ్ళందరూ చుట్టుగా అతనితో యుద్ధం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
అతడు కొంచెం కూడా బెనకలేదమ్మా.
ఆ!
అతడి వయస్సు అప్పుడు బిలో 16 తల్లి.
హ్మ్. అంత చిన్న వయసులో.
అంతా కూడా బెనకకుండా ఆ కర్ణుణ్ణి భయపెట్టాడు.
హ్మ్. ఆ!
కర్ణుడు అతడి పైన వెళ్ళలేకపోతున్నాడు.
ఆ!
అతన్ని అధర్మంగా చంపారు, అభిమన్యుణ్ణి అధర్మంగా చంపారు.
ఆహా!
ద్రోణాచార్యుడు అతని పైన యుద్ధం చేస్తున్నా అభిమన్యుడు అతన్ని ఓడిస్తూనే ఉన్నాడు.
హ్మ్.
వీళ్ళు ఎంతమంది ముందుకు వస్తున్నా ఒక్కడే ఉండి ఆ వ్యూహంలో చిక్కుకున్నాడనే భావన లేకుండా చంపారు తల్లి.
హ్మ్. హుహుహు.
అంటే అతన్ని మోసం చేసి చంపారు, లేదంటే అతడు వాళ్ళందరినీ ఓడించేవాడు.
మోసం చేసి చంపారు. అది కరెక్టేనా? అలా మోసం చేసి చంపడం?
చివరికి వాళ్ళందరూ
<chuckles> హ్మ్.
ఏమయ్యారమ్మా? చివరికి సత్యమే తెలిసింది కదా.
అవును. అవును. హ్మ్.
ఇది కూడా అమ్మా మన విద్యా వ్యవస్థ మనల్ని అభిమన్యులుగా తయారు చేయాలి.
హ్మ్. ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. నిజంగా మీరు చెప్పిన విధానం అయితే నిజంగా చాలా బావుంది. నిజంగా చూద్దాం ఎలాంటి మార్పొస్తుందో రానున్న కాలంలో.
తప్పకుండా తల్లి.
ధన్యవాదాలండి.
నమస్కారం తల్లి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.